ప్రతి సంవత్సరం సూర్యుడు దక్షిణాయనం నుండి ఉత్తరాయణంలోకి సంచారం చేసే ముందు వచ్చే ఏకాదశినే వైకుంఠ ఏకాదశి అంటారు. శ్రీ మహావిష్ణువు గరుడ వాహనంపై ముల్లోకాల నుండి ముక్కోటి దేవతలతో కలిసి భూలోకానికి అడుగుపెట్టి భక్తులకి దర్శనమిచ్చే శుభ సమయం. ఈ పండుగకి ముక్కోటి ఏకాదశి అని కూడా పేరు. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. ముక్కోటి ఏకాదశి నాడే హలాహలం అమృతం రెండూ పుట్టాయి. ఈ రోజునే మహాశివుడు హలాహలం మింగాడట. మహాభారత యుద్ధంలో శ్రీకృష్ణుడు అర్జునుడికి భగవద్గీతను ఉపదేశించిన సమయం ఏకాదశి నాడే అని విశ్వాసం ఉంది. శ్రీ మహావిష్ణువు నుండి ఉద్భవించిన ఓ శక్తి ముర అనే రాక్షసుడిని సంహరించి లోకానికి ఆనందాన్ని ప్రసాదించింది ఈరోజే. ముర అనే రాక్షసుడి దురాగతాలను భరించలేక అసురుడి దౌర్జన్యాలను తొలగించమని దేవతలు వేడుకోగా శ్రీ మహావిష్ణువు ఆ అసురుని సంహరించడానికి ప్రత్యేక అస్త్రం కావాలని గ్రహించి బదరికాశ్రమంలోని హైమవతి గుహకి ప్రవేశించాడు. అక్కడ విశ్రమించిన శ్రీ మహావిష్ణువును సంహరించాలని ప్రయత్నించిన మురాసురుణ్ణి శ్రీ మహావిష్ణువు నుండి ఉద్భవించిన ఓ శక్తి వాణ్ణి తుదముట్టించి లోకానికి సంతోషాన్ని అందజేసింది. ఆ శక్తికి ఏకాదశి అని శ్రీ మహావిష్ణువు నామకరణం చేయగా, ఎవరైతే ఏకాదశి నాడు ఉపవాసం ఉండి శ్రీ మహావిష్ణువును పూజిస్తారో వారికి ముక్తిని, వైకుంఠలోక ప్రాప్తిని కలగజేయమని ఏకాదశి వేడుకోగా అలాగేనంటూ శ్రీ మహావిష్ణువు వరాన్ని ఇస్తాడు. తిరుమలలో కూడా శ్రీ వెంకటేశ్వర స్వామిని వైకుంఠ ఏకాదశి నాడు ఉత్తర ద్వారం ద్వారా దర్శించుకునే అవకాశాన్ని భక్తులకి తిరుమల తిరుపతి దేవస్థానం వారు కల్పిస్తున్నారు. మధుకైటభులనే రాక్షసులకు శాప విమోచనం కలిగించి వారికి ఉత్తర ద్వారం ద్వారా దర్శించుకునే అవకాశాన్ని శ్రీ మహావిష్ణువు కలిగించాడని పురాణ ప్రసిద్ధి. ఎవ ఎవరైతే ఈ కథను విన్నారో వారికి వైకుంఠ ప్రవేశం కల్పించాలని వారు శ్రీ మహావిష్ణువుని కోరుకోగా అందుకు సంతసించిన శ్రీ మహావిష్ణువు అలాగేనంటూ వరమివ్వడం జరిగిందట. ఆధ్యాత్మిక సౌరభాలతో వర్ధిల్లే భారతావనిలో విశిష్టమైన ప్రత్యేకమైన పండుగలు ఎన్నో. ఈ పవిత్రమైన వైకుంఠ ఏకాదశి నాడు శ్రీ మహావిష్ణువు ఆలయాలు పుష్పాలతో అందంగా అలంకారమై శోభిల్లుతుంటాయి. ఉత్తర ద్వారం ద్వారా స్వామిని దర్శించుకుంటే మోక్షం లభిస్తుందని, శ్రీ మహావిష్ణువు అనుగ్రహం లభిస్తుందని, సకల సౌభాగ్యాలు సిరులు కలుగుతాయని భక్తుల విశ్వాసం.
ఓం నమో శ్రీ వెంకటేశాయ నమః. శ్రీ మహావిష్ణువు అనుగ్రహం భక్తులందరికీ కలగాలని మనస్ఫూర్తిగా అభిలషిస్తూ రచన గొర్రెపాటి శ్రీను, హైదరాబాద్.